Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది అనేది రాజకీయాల్లో గతంలో నేను చాలాసార్లు కూడా చెప్పా. అఫ్కోర్స్ రాజకీయాలకు మాత్రమే కాదు, నాకు కూడా వ్యక్తిగతంగా నాకు కూడా నేను మంచి మాట్లాడితేనే నాకు మంచి ఉంటుంది. అది నేను తప్పుగా మాట్లాడుతున్నాను అనుకోండి, నా తాట కూడా తీస్తారు, అంతే కదా. ఎందుకంటే చాలాసార్లు కామెంట్స్ రూపంలో మీరు కూడా చెప్పారు, పవన్ కాస్త చూసుకోవాలి అప్పుడప్పుడు, ఈ గాసిపింగ్లు ఇవ్వద్దు, వాస్తవాలు మాట్లాడుకుందాం, ఒకళ్ళకి కొమ్ము కాసేటువంటి విధంగా మనం మాట్లాడొద్దు, జాగ్రత్తగా పబ్లిక్ తరఫున ఏం కావాలో అదే మాట్లాడుకుందాం అని. ఫైన్, దాని గురించి మనం మాట్లాడతాం అనుకోండి. అయితే రాజకీయ నాయకుల భాష దీనికి చాలా డిఫరెంట్గా ఉంటుంది. వాళ్ళు ఏం మాట్లాడతారో, ఎందుకు మాట్లాడతారో వాళ్ళకే తెలియదు. ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధిని కొన్ని లక్షల మంది కలిపి ఎన్నుకుంటారు ఒక నియోజకవర్గంలో. అలాంటి ప్రజాప్రతినిధి మీద ఇష్టారీతిన మాట్లాడితే, ఇష్టారీతిన వ్యాఖ్యలు చేస్తే అది ఎవరైనా, ఎంత స్థాయి వ్యక్తులైనా సరే తప్పు కాదా అది? అంతమంది మనోభావాలను దెబ్బతీసినట్టు కాదా? వాళ్ళ గౌరవాన్ని దెబ్బతీసినట్టు కాదా అది? సో రాజకీయాల్లో ఇదే జరుగుతుంది. తెలుగు రాష్ట్రాల్లో, పక్క రాష్ట్రాల్లో కూడా అదే జరుగుతుంది. కాకపోతే నేషనల్ లెవెల్కి వచ్చేసరికి కాస్త వ్యంగ్యంగా, అంటే నరేంద్ర మోడీ గారు రాహుల్ గాంధీని షెహజాదే అని ఉదహరిస్తూ ఉంటారు. సోషల్ మీడియా వాళ్ళు పప్పు అంటూ ఉంటారు. సరే, అది పప్పు కాదు, నేను కూడా నిప్పారా నాయన నిరూపించుకున్నాడు అనుకోండి, అది వేరే విషయం. ఏ విధంగా అనేది అందరికీ తెలిసిందే, కొత్తగా నేను చెప్పను. సో అక్కడేమో షహజాదే అంటారు. కానీ ఆంధ్ర రాష్ట్రంలోనూ తెలంగాణ దగ్గరికి వచ్చేసరికి ఏంటంటే, అక్కడేమో మాట్లాడితే నీ అమ్మ మొగుడని, బొల్లి అని, ఇంకోటని, లేదంటే మూడు పెళ్ళిళ్ళని పవన్ కళ్యాణ్ని చంద్రబాబుని మాట్లాడడం వాళ్ళు చేసేటువంటిది. జగన్మోహన్ రెడ్డినేమో జగ్లక్ అని, తుగ్లక్ అని. సరే, తుగ్లక్ అంటే అట్లీస్ట్ ఏంటంటే ఒక నియంతృత్వపు రాజు ఉన్నాడు కాబట్టి పేరు ఆయనతో కంపేర్ చేశారు అనుకుందాం. అదేమి పెద్ద విమర్శ కాదు నియంతతో పోల్చడం. కొంతమంది హిట్లర్తో పోలుస్తుంటారు, కొంతమంది వేరే వాళ్ళతో పోలుస్తుంటారు. ఆ పరిపాలనకి సంబంధించి చంద్రబాబు నాయుడు కూడా హిట్లర్తో పోల్చిన వాళ్ళు ఉన్నారు చాలామంది. సో అలాగా. కానీ వ్యక్తిత్వ హననం, వాళ్ళ బాడీ షేమింగ్ చేయడం అనేది ఎంతవరకు సమంజసం? ఇప్పుడు తెలంగాణలో కూడా అదే జరుగుతుంది. ముఖ్యంగా కేసీఆర్ తనయ ఎమ్మెల్సీ కవిత చేసినటువంటి వ్యాఖ్యలు నిజంగానే తప్పని చెప్పాలి. అఫ్కోర్స్ ఆవిడ బాధలో కూడా న్యాయం ఉంది. కానీ మాట కట్టు దాటకూడదు విమర్శించే ముందు. పార్టీ లైన్ అనేది ఏముంది, పార్టీలో ఎవరేం మాట్లాడుతున్నారు అనేది కూడా కాస్త చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సేమ్ ఇక్కడ ఎలా అయిపోయిందంటే, 6 నెలలు సావాసం చేస్తే వారు వీరవుతారు అని పాపం కేసీఆర్ ఏదో తెలంగాణ రాష్ట్ర సమితి అనేటువంటి పార్టీ పెట్టుకుని 20 ఏళ్ళు కష్టపడి వచ్చిన తర్వాత 10 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉండి రాష్ట్రాన్ని ఏదో అభివృద్ధి చేశానని చెప్పినా, అందులో అవినీతి జరిగినా ఇంకోటి జరిగినా ప్రజలకు నిజంగానే లబ్ధి చేకూరినా ఏమున్నా కానీ ఒక స్టాండర్డ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ వచ్చాడు 2019 వరకు కూడా.
19 వరకు కూడా. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డితోటి కలిశారో కేటీఆర్, రెండు కూడా సిమిలర్గా చూడండి, ఇది నేను చేసేటువంటి వ్యాఖ్య కాదు, సిమిలర్గా చూడండి మీరు. ఫస్ట్ షర్మిల అక్కడ అన్నగారితోటి విభేదించి బయటకు వచ్చారు. ఇక్కడ కవిత లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యారు. అలాగే జరిగినటువంటి ఎన్నికల్లో ఓడిపోయారు, ఎంపీగా ఓడిపోతే ఎమ్మెల్సీగా నామినేట్ చేయడం జరిగింది. అక్కడ పాపం షర్మిల ఇటు వచ్చి తెలంగాణకు వచ్చి పార్టీ పెట్టుకున్నారు. సరే, ఇక్కడ ఎన్నికలు అయిపోవడంతో కాంగ్రెస్ పార్టీలో చేరి మద్దతిస్తూ ఏపీకి వెళ్ళి ఏపీ కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలుగా వెళ్ళారు. అన్నలతోటి, కుటుంబంలో అన్నలతోటి ఇద్దరికీ కూడా విభేదాలు నడుస్తున్నాయి, బయటపడింది మొత్తానికి, చాలా క్లియర్గా బయటపడ్డాయి. సో సిమిలారిటీ అనేది కేటీఆర్ ప్లస్ జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ కేసీఆర్ ఉన్నాడు పెద్ద దిక్కు, కనీసం వారికి కాదురా నాయనా మీరిద్దరూ అన్న చెల్లెళ్ళు కదరా, ఎందుకురా ఇట్లా కొట్లాడడం ఎందుకు పార్టీలో, పబ్లిక్లో మనం బదనాం అయిపోతాం అని చెప్పడానికి కనీసం ఒక పెద్ద దిక్కు. అక్కడ రాజశేఖర రెడ్డి లేరు, తల్లి విజయమ్మ ఉన్నారు. బట్ విజయమ్మకే అన్యాయం జరుగుతోంది, ఆవిడికి రాసిచ్చినటువంటి ఆస్తి కూడా వెనక్కి లాగేసుకున్నటువంటి పరిస్థితి అక్కడ చూసాం. సరే, ఇవన్నీ అప్రస్తుతం. అయితే ఇక్కడ పార్టీలో మాట్లాడేటువంటి మాటల దగ్గరకు వచ్చి షర్మిల గురించి ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం కాబట్టి దాన్ని పక్కన పెడితే, ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ కూడా పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు షర్మిలను ఏమైనా విమర్శించారా ఆవిడ చేసినటువంటి వ్యాఖ్యల కంటే ఎవ్వరు కూడా పెద్దగా మాట్లాడాల. ఆవిడ తండ్రికి రాసినటువంటి లేఖ విషయంలో కావచ్చు, అది లీక్ అయినటువంటి విషయంలో కావచ్చు, మిగతా బీఆర్ఎస్ నేతలు ఎవరు మాట్లాడలేదు. కేవలం మాజీ మంత్రి జగదీష్ రెడ్డి కాస్త లెవరేజ్ తీసుకొని, ఆవిడ ఎమ్మెల్సీగా ఉన్నారు, పార్టీకి ఆవిడ పెద్దగా ఇప్పుడు చేసిందేమీ లేదు, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఆవిడ ఎక్కడున్నారు ఏంటనేది అందరికీ తెలిసిందే, లిక్కర్ స్కామ్లో జైల్లో ఉన్నారు అని చెప్పి మాట్లాడుతూ, ఆవిడ ఎమ్మెల్సీ తండ్రి ఇచ్చాడు కాబట్టి ఎమ్మెల్సీ అయ్యింది, లేదు అంటే వార్డు మెంబర్గా కూడా ఇప్పుడున్నటువంటి పరిస్థితులు ఆవిడ గెలవలేదు అన్నటువంటి వ్యాఖ్య ఆయన చేశారు. సరే, ఇది రాజకీయంగా బాగానే ఉంది, కానీ కవితని ఎక్కడ బాడీ షేమింగ్ చేయడం చేయలేదే. కానీ కవిత మాత్రం మాట్లాడుతూ మాజీ మంత్రి జగదీష్ రెడ్డిని ఆవిడ అన్నటువంటి వ్యాఖ్యలు ఏంటంటే, కేసీఆర్ లేకపోతే ఈ నల్లగొండ లిల్లీపుట్ ఎవడు అని చెప్పి వ్యాఖ్యానించారు. ఈ నల్లగొండ లిల్లీపుట్, మాజీ మంత్రి జగదీష్ రెడ్డి నల్లగొండ లిల్లీపుట్ అని వ్యాఖ్యానం. బీసీ రిజర్వేషన్ల ఉద్యమం కోసం తాను తలపెట్టినటువంటి దీక్షకు ప్రభుత్వం అనుమతి ఇవ్వకపోవడంతో అత్యవసర సమావేశం నిర్వహించి మీడియాతో మాట్లాడుతుంటే సదరు నాలాంటి ఒక మీడియా ప్రతినిధి అక్కడికి వెళ్ళి జగదీష్ రెడ్డి లాగా ఒకనొక ఇంటర్వ్యూలో కవితని ఎవరు పట్టించుకోరు పార్టీలో, ఆవిడ ఎమ్మెల్సీగా ఉన్నారు, ఆల్రెడీ ఎంపీగా ఓడిపోయారు, అంత కష్టపడి ఇది చేసినా కూడా ఓడిపోయిన తర్వాత ఆవిడ కనీసం పార్టీకి సంబంధించేటువంటిది ఏం చేయలేదు, అప్పటికి జైల్లో ఉండొచ్చారు, జైల్లో ఉన్నప్పుడు కూడా మేము మద్దతుగానే ఉన్నాం కవితకి, అయినా సరే ఆవిడ దానికి ఏంటంటే ఎక్స్పెక్టేషన్స్ చాలా హై ఉన్నాయి, నాకంటూ ఏదో ఇది చేసేస్తారు, తెలంగాణ తగలబడిపోతుంది, కవితను అరెస్ట్ చేస్తారా ఇది అని పార్టీ ఏదో చేసేస్తుంది అనుకున్నారు. అది జరగపోయేసరికి ఆవిడ కాస్త మనస్తాపం చెంది ఉండొచ్చు, కానీ పార్టీ లైన్ అనేది ఒకటి ఉంటుంది, ఏం చేస్తున్నాం అనేది. అందులో ఇప్పుడు దేశ రాజకీయాలకు అనుగుణంగా మేము ముందుకు కదులుతున్నాం, భారతీయ రాష్ట్ర సమితిగా మార్పు చెంది ప్లాన్ ఆఫ్ యాక్షన్ మనం చెప్పారు కదా, ఏ విధంగా వెళ్తాము అన్నటువంటిది. అందులో చేసినటువంటి వ్యాఖ్యల మీద ఇలా అనేసరికి ఆవిడ మాట్లాడుతూ, నల్లగొండలో పార్టీ ఓటమికి కారణమైన లిల్లీపుట్ నాయకుడు నా గురించి మాట్లాడతాడా? నల్లగొండలో పార్టీ ఓటమికి ఆయన కారణమని చివరి క్షణంలో బయటపడ్డాడని మండిపడ్డారు. కేసీఆర్ లేకుండా ఈ లిల్లీపుట్ నాయకుడు ఎక్కడ ఉంటారని ప్రశ్నించారు. తాను కేసీఆర్కి రాసిన లేఖను లీక్ చేసింది ఎవరు? అలాగే తనపై తీన్మార్ మల్లన్న ఘోరమైన వ్యాఖ్యలు చేసిన బీఆర్ఎస్ నేతలు ఎందుకు మాట్లాడలేదు అంటూ కవిత ప్రశ్నించారు. సరే, ఇందులో 3 పాయింట్లు ఏంటంటే, ఫస్ట్ థింగ్, కేసీఆర్ లేకపోతే నల్లగొండ లిల్లీపుట్ అని ఆవిడన్నారు. ఎవరైతే కేసీఆర్ లేకపోతే జగదీశ్వర్ రెడ్డి ఎవరు? మరి కేసీఆర్ లేకపోతే కవిత ఎవరు? కేసీఆర్ లేకపోతే కవిత ఎవరు? కేసీఆర్ లేకపోతే కేటీఆర్ ఎవరు? కేసీఆర్ లేకపోతే హరీష్ రావు ఎవరు? ఇలా చెప్పుకుంటూ పోతే చాంతాడంత లిస్ట్ ఉంది. అంటే అతిశయోక్తి అవుతుంది. కానీ చంద్రబాబు నాయుడు లేకపోతే అసలు కేసీఆర్ ఎవరు? ఎన్టీఆర్ లేకపోతే, చంద్రబాబు నాయుడు కూడా కాదు, ఎన్టీఆర్ లేకపోతే కేసీఆర్ ఎవరు? ఈ నేతలంతా ఎవరు? ఎన్టీఆర్ తర్వాత చంద్రబాబు నాయుడు అవకాశాలు ఇవ్వకపోతే అసలు వీళ్ళంతా ఎక్కడున్నారు రాజకీయాల్లో? టైగర్ నరేంద్ర ఏమైపోయారు పాపం? ఇలాంటివన్నీ మాట్లాడుకోవాల్సి వస్తుంది. సరే, అది అప్రస్తుతం పక్కన పెట్టేద్దాం. సో ఇక్కడ బాడీ షేమింగ్ అనేటువంటి దాని మీద, బాడీ షేమింగ్ అనేది చూసుకున్నప్పుడు లిల్లీపుట్ అంటారా మాజీ మంత్రిని? మరి కవిత మాజీ ఎంపీ కదా, లిక్కర్ స్కామ్లో తీహార్ జైలుకి వెళ్ళొచ్చింది కదా, అప్పుడు ఆవిడని ఇంకో పేరుతో ఏమైనా పిలవచ్చా? లిక్కర్ క్వీన్ అనొచ్చా? అనొచ్చా అంటే ఒప్పుకుంటారా? నేను రెండు పార్టీల మధ్య రెండు రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి ఒక చిన్న కంపారిజన్ ఆల్రెడీ చెప్పా. అక్కడ షర్మిలని ఏ విధంగా వ్యక్తిత్వ హననం చేశారో చూసాం. అట్లీస్ట్ కంపారిటివ్లీ ఇక్కడికి వచ్చి ఆవిడ ఎమ్మెల్సీగా ఉన్నారు పార్టీలో, పెద్ద పట్టించుకునేది లేదు అన్న మాట అన్నారు తప్పితే ఈవిడ్ని తీసుకెళ్లి షర్మిల గారు లాగా ఏమీ అక్కడ వివాదాస్పదంగా అత్యంత ఘోరంగా అయితే అవమానించలేదే జగదీశ్వర్ రెడ్డి గారు. రాజకీయంగా ఇలాంటివి ఎన్నో ఉంటాయి. పదవి లేకపోతే నేను ఎవడు పట్టించుకుంటాడని. ఇప్పుడు కేసీఆర్ని పట్టించుకునే వాళ్ళు ఎవరున్నారు? ఆయన పదవి లేదు, ఎవరండి పట్టించుకునేది కేసీఆర్ని? కేటీఆర్ మాట్లాడే వ్యాఖ్యలకి శాంక్టిటీ ఉందా అసలు? ఎన్ని అవాస్తవాలు మాట్లాడుతున్నారు ఈ మధ్య ఆయన, ఆవేశాన్ని బయట పెట్టుకుంటూ ఇష్టం వచ్చినట్టు భాషను ప్రయోగిస్తూ, అది కూడా అర్థం చేసుకోకుండా. ఎస్, విభేదాలు ఉన్నాయి, రాజకీయంగా విభేదాలు ఉన్నాయి. నేను కేసీఆర్ని తప్పితే ఇంకొక నాయకత్వాన్ని నేను ఒప్పుకోను అని కవిత అన్నారు, ఫైన్. అది బీఆర్ఎస్ అంతర్గతంగా కూర్చొని కవితను కూర్చోబెట్టి మాట్లాడించుకొని అమ్మా ఏంటి సంగతి అని చెప్పి తేల్చుకోవాలి వాళ్ళ అంతర్గతంగా, అంతేగాని రోడ్డు మీదకి వచ్చి ఒక ప్రజాప్రతినిధిని. ఎస్, ఇక్కడ ఇంకో మాట చెప్పాలి, జగదీశ్వర్ రెడ్డి గారిని ఇక్కడ ఒక మాటలో అభినందించవచ్చు. గతంలో నల్లగొండలో ఓడిపోయినప్పుడు నేనే కారణం అన్నారు, నేను తీసుకున్నాను బాధ్యత, ఆ ఓటమికి కారణం నేనే బాధ్యత తీసుకున్నాను. ఇప్పుడు కూడా ఓటమి అయింది, ఓటమికి కారణం నేనే అంటే ఇప్పుడు కూడా బాధ్యత నేనే తీసుకుంటా. కేసీఆర్ నాకు ఎటువంటి శిక్ష వేస్తే నేను తీసుకుంటాను నేను, కానీ పార్టీకి బద్ధుడినయ్యే నేను ప్రయాణం చేస్తాను, నాకు కేసీఆర్ తర్వాత ఎవరైనా అని జగదీశ్వర్ రెడ్డి గారు చెప్పారు. అవినీతి ఆరోపణలు, అక్రమాలు, లేదంటే గొడవలు, రాజకీయంగా ఉన్నటువంటి వైరుధ్యాలు ఇవన్నీ పక్కన పెడితే ఓటమికి నేను కారణం అంటే నేను ఖచ్చితంగా బాధ్యత తీసుకుంటానని కార్యకర్తల మధ్యలో కూర్చుని చెప్పాడు ఆయన. మరి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మధ్యలో కూర్చుని కవిత్వాన్ని మాట్లాడకుండా కేవలం జాగృతి అనేటువంటి సంస్థకు సంబంధించి కార్యకలాపాలు చేసుకుంటూ పార్టీ నన్ను పట్టించుకోవట్లేదు అంటే సొంత కుంపటి పెట్టుకుందాం అని చెప్పి ఆవిడ రెడీ అయిపోయారు ఆల్రెడీ జాగృతి అనే పేరుతోటి అయిపోయి ఇప్పుడు వచ్చి లిల్లీపుట్ అని మాట్లాడడం తప్పు కాదా అది? పార్టీలు గొడవలు ఉన్నాయంటే పార్టీ లోపలికి వెళ్ళి కూర్చుని సర్ది పెట్టుకోండి, మిమ్మల్ని రానివ్వట్లేదు అంటే మీ దగ్గర నుంచి తప్పు ఉందని భావిస్తున్నట్టే కదా అని చెప్పి చాలామంది అంటున్నారు. తండ్రి కూడా దూరం పెడుతున్నాడు రాజకీయాలకి ఆవిడని అంటే ఆవిడ పనితీరు అలా ఉంది, ఆవిడ జోక్యం కొన్ని విషయాల్లో చాలా ఎక్కువగా అయిపోయింది, అందుకే ఇదంతా జరుగుతోంది అనేటువంటి దాంట్లో ఆయన కూడా ఉన్నాడేమో భావిస్తూ. ఏమన్నా అంటే నన్ను అరెస్ట్ చేసినప్పుడు, లేదంటే కాళేశ్వరానికి సంబంధించి కేసీఆర్కి సమన్లు ఇచ్చినప్పుడు, కేటీఆర్కి నోటీసులు ఇచ్చినప్పుడు పార్టీ వాళ్ళు ఏం చేయలేదు, ఎందుకు బయటికి రాలేదంటే ఆ రోజు ప్రతిపక్షాలను మీరేం చేశారో ఈ రోజు వాళ్ళు కూడా ప్రతిపక్షాలను అదే చేస్తున్నారు. మీరు ధర్నాలు నిరసనలు చేయడానికి ధర్నా చౌక్ ఉంది, మీరు ధర్నా చౌక్ మూసేశారు, కనీసం వాళ్ళు అది కూడా చేయలేదు, ధర్నాలు అక్కడికి వచ్చి చేసుకోమంటున్నారు. సో ఇన్ని మీ చుట్టూ తిరుగుతున్నప్పుడు జగదీష్ రెడ్డి గారిని మీరు విమర్శిస్తూ లిల్లీపుట్ అనడం, గతంలో ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ కూడా మీడియాని బెదిరించారు. జగదీష్ రెడ్డి గారు మీడియాని బెదిరించడం అంటే ఆయన చేసిన తప్పే, బెదిరించినప్పుడు రాధాకృష్ణ గారు చేసినటువంటి తప్పే ఈరోజు కవిత చేశారు. అప్పుడు మరుగుజ్జు అంటూ రాధాకృష్ణ గారు ఏదో పెద్ద ఆజానుబాహుడైనట్టు, తప్పు కదా అది అటువంటి వ్యాఖ్యలు చేయడం. ఈవిడేమైనా బాహుబలా? వాళ్ళు లిల్లీపుట్లు మరుగుజ్జులు అయితే వీళ్ళు ఏమైనా బాహుబలిలా? గురువింద సామెత గుర్తొస్తుంది ఇక్కడ మాట్లాడేటప్పుడు. సో ఇటువంటి బాడీ షేమింగ్కి వాటికి అసలు కుదరదండి. జగదీష్ రెడ్డి గారు వ్యక్తిగతంగా ఆయన వ్యక్తిత్వం అదంతా వేరు, రాజకీయంగా ఆయన ఎన్నో మాట్లాడచ్చు, చంద్రబాబుని తిట్టచ్చు, జగన్ని తిట్టచ్చు, మోడీని తిట్టచ్చు, రేవంత్ తిట్టచ్చు, అవసరమైతే కేసీఆర్ని కూడా తిట్టచ్చు రాజకీయంగా. అలా అని చెప్పి ఇష్టరీతిన మాట్లాడడం కాదు కదా. అందుకే బాడీ షేమింగ్ చేసేటప్పుడు ఎదుటి వాళ్ళని మనం ఏంటనేది ఒకసారి ఆలోచించుకోవాలి. జగదీష్ రెడ్డి గారు లిల్లీ పుట్ అయితే ఈవిడేమన్నా కవిత ఏమన్నా బాహుబలి? 6.5 అడుగులు 7 అడుగులు ఉందా ఈవిడ? జగదీష్ రెడ్డి మంత్రిగా ఆయన ఏం చేశారు అనేటువంటిది ఆయనకుంది. మరి ఎంపీగా మనం ఏం చేసాం, మనం చేసినటువంటి పోరాటం ఏంటి? కేసీఆర్ లేకపోతే అసలు కవిత ఎవరు, జగదీష్ రెడ్డి ఎవరు? ఇది వాళ్ళు ప్రశ్నించుకోవాలి, వాళ్ళకి వాళ్ళు సమాధానం చెప్పుకోవాలి. అంతేగాని ప్రజల్లోకి వచ్చి ఇటువంటి రోత మాటలు మాట్లాడితే అసహ్యం వస్తుంది, ఏహ్యభావం కలుగుతుంది. ఇక వారి విజ్ఞతగా వదిలేస్తున్న వాళ్ళ డెసిషన్, వాళ్ళ మాటలు, దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.